ప్రతిరోజు టేస్టీ టేస్టీగా ఫుడ్ తినాలని ఎవరికి ఉండదు చెప్పండి. మనందరికీ కూడా రోజు ఒకే వెరైటీ కాకుండా రకరకాల వెరైటీలు తినాలని ఎంతో ఆశగా ఉంటుంది. అలా అని రోజు మసాలాలు బిర్యానీలు తింటే కడుపుల్లో గ్యాస్ట్రైటిస్ ప్రాబ్లం వచ్చి అనేక రకాలైన ఆహార సమస్యలు. అందుకని అలా అని తినకుండా ఉండలేం కదండి. దానికి బిర్యానీ బదులుగా మనం సాఫ్ట్గా మసాలా లేకుండా చేసుకుని తినేందుకు మంచి ఆల్టర్నేషనే ఈ కొబ్బరి అన్నం అండి. ఈ కొబ్బరి అన్నం చేసుకుని మనం దీంతో పాటు ఏ చికెన్ కర్రీనో మనకు నచ్చిన ఏ కర్రీతో అయినా, వెజిటేరియన్స్ మష్రూమ్ కర్రీతో, పొటాటో కర్రీతో, ఇట్లా మన ఛానల్లో చాలా రకాల కూరలు ఉన్నాయి కదండి, వాటన్నిటితో దేంతోనైనా సరే ఇట్టే కాంబినేషన్గా ఉంటుందండి. ఇంకెందుకు ఆలస్యం, దీనికి ఎలా చేయాలో చూద్దాం పదండి. ముందుగా ఒక బిర్యానీ పాట్ లాంటిది ఉంటుంది కదండి, లోతుగా ఉన్న గిన్నె ఏదైనా పెట్టుకోవచ్చు, ఏదైనా పర్వాలేదు. దానిలో ఒక 2 స్పూన్ల నెయ్యి, అలాగే 2 స్పూన్ల నూనె కూడా వేసుకున్నాను. వేసుకుని చేసుకుంటున్నానండి. మీరైతే 4 స్పూన్ల నెయ్యి కూడా వేసుకోవచ్చు, నెయ్యి లేకుంటే 4 స్పూన్ల నూనె కూడా వేసుకోవచ్చు. కానీ 2 స్పూన్ల నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుందండి. అలాగే దీనిలో ఒక జాపత్రి ఒకటి, అలాగే దాల్చిన చెక్క ఒక 1 ఇంచుది, అలాగే గ్రీన్ ఎలాచీలు ఒక 2, లవంగాలు ఒక 4, అలాగే స్టార్ ఎనైస్ వచ్చి ఒక హాఫ్ పువ్వు వేసాను. స్టోన్ ఫ్లవర్ కూడా కొద్దిగా వేసానండి. వేసి దీంట్లో అలాగే ఒక 3-4 గ్రీన్ చిల్లీస్ అండి. మీకు కారం కొంచెం ఎక్కువగా కావాలంటే ఒక 4-5 వేయండి. నేనైతే ఒక 3 వరకు వేసుకున్నాను, నాకు సరిపోతుంది. అలాగే ఒక క్యాజూ నట్స్ ఒక 15 దాకా వేయండి. దీనిలో క్యాజూ నట్స్ వేస్తే ఈ coconut rice లో చాలా టేస్ట్ చాలా బాగుంటుంది, అందుకని మీరు క్యాజూ నట్స్ వేయండి. అలాగే ఉల్లిపాయలు కూడా ఇట్లా సన్నగా తరుక్కోండి, చిన్న ముక్కలు కోయొద్దు, పొడుగ్గా సన్నగా తరుక్కుని ఒక పెద్ద ఆనియన్ వేయండి. అలాగే కొంచెంగా కరివేపాకు కూడా వేయండి. వేసి దీన్ని కొంచెం వేగనివ్వండి. వేగనిచ్చుకున్న తర్వాత దీనిలో మెయిన్ ఏంటంటే గ్రీన్ పీస్ అండి, ఇవి పచ్చి బఠానీలే. ఈ పచ్చి బఠానీలను కూడా మీ మీ టేస్ట్ని బట్టి వేసుకుంటే, నేనైతే ఒక అరకిలో చేశానండి. అరకిలో కొబ్బరి అన్నంకి నేను మెజర్మెంట్స్ చెప్తున్నాను. అలాగే ఒక కప్పు పుదీనా అలాగే వేసుకుని కలుపుకుంటున్నామండి. ఇవన్నీ కూడా నేను మీకు ఒక అరకిలో rice కే చెప్తున్నాను. నేను అరకిలో రైసే చేశాను. మీరు ఎంత చేస్తారనే దాన్ని బట్టి ఈ క్వాంటిటీని ప్రపోర్షనేట్గా వేసుకోండి. అలాగే ఒక గుప్పెడు కొత్తిమీర అండి. పుదీనా ఎక్కువ వేసుకోండి, కొత్తిమీర కొంచెం తక్కువ వేసుకోండి. నేను ఇది తెలిసిన వాళ్ళ కోసం కాదండి, అసలు కొత్తగా వండుతున్న వాళ్ళ కోసమని ఇంత డీటెయిలింగ్గా చెప్తున్నాను. దీనికి కొంచెం ఉప్పు, ఈ మీరు ఏవైతే కలుపుతున్నారో దానికి సరిపడా ఉప్పును మాత్రం ఫస్ట్ వేసుకోండి. వేసుకుని కలుపుకోండి. తర్వాత బియ్యం ముందుగానే కొంచెం నానబెట్టి ఒక 30 మినిట్స్ ముందు బియ్యం నానబెట్టి పెట్టుకుంటాం కదండి, ఆ బియ్యాన్ని తీసుకొచ్చి దీనిలో వేసేసుకున్నాను. బాస్మతి rice వాడితే మాత్రం దాన్ని ఒక హాఫ్ అన్ అవర్ ముందు, మినిమం ఒక 20 నిమిషాల ముందైనా నానబెట్టి కడిగి నానబెట్టి పెట్టుకోవాలండి. ఇది మామూలు rice తో మన కర్నూలు సోనాతో వాటితో చేసుకుంటే మాత్రం ఏం నానబెట్ట అవసరం లేదు. బాస్మతి అయితే మాత్రం ఖచ్చితంగా 30 నిమిషాల ముందు నానబెట్టుకోవాలండి. అలాగే ఒక coconut అండి, ఆ coconut ని నేను ఇట్లా మిల్క్ తీసి పెట్టుకున్నాను. నేను హాఫ్ కిలో అంటే నేను వేస్తున్న కప్పుతో నాకు 2 కప్పులు rice వచ్చింది. దానికి నేను 4 కప్పులు కొబ్బరి పాలు అనేది వేసానండి. ఈ కొబ్బరి పాలు తీసుకోవడం మీకు అందరికీ వచ్చు కదండి. కొబ్బరిని తురిమి లేదా చిన్న ముక్కలు కోసి మిక్సీ గిన్నెలో వేసి కొంచెం వాటర్ వేసుకుని దాంట్లో అలా స్ట్రెయిన్ చేస్తా స్ట్రెయిన్ చేస్తా దానిలో ఉన్న మిల్క్ అంతా తీసేసేసుకుని అలా నేను ఒక ఫుల్ పెద్ద సైజు coconut ఒకటి తీసుకున్నానండి. అరకిలో బియ్యంకి ఒక పెద్ద సైజు coconut తీసుకుని దాంట్లో మిల్క్ తీసుకున్నాను. నేను అసలు ఇందులో ఎందుకంటే నేను 2 కప్పులు rice వేసుకున్నాను కాబట్టి నాకు 4 కప్పులు మిల్క్ కావాలి. సో నేను అందుకని 4 కప్పులు మిల్క్ని తీసుకున్నాను. ఈ స్టేజ్లో మీరు ఒకసారి కలిపి ఉప్పు చూసుకొని ఉప్పు సరిపోకపోతే కొంచెం సరిపోయినంత ఉప్పు వేసుకోండి, ఉప్పు తగినంతగా వేసుకోండి. అంతే, మీరు ఉప్పు ఒక్కసారి చెక్ చేసుకుని సరిపోతే వేసుకోండి, లేదంటే ఓకే. ఇప్పుడు మూత పెట్టుకొని ఫస్ట్ హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. కొంచెం అట్లా ఉడికినంత వరకు హై ఫ్లేమ్లో పెట్టి ఇట్లా ఈ స్టేజ్ రాగానే ఇంకా సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టుకోండి. అంతేనండి. మూత పెట్టుకొని ఒక 15 to 20 minutes చూసుకోండి. అది మీరు చూసుకొని 15 to 20 minutes నీరంతా ఎగిరిపోయినట్టు కరెక్ట్గా మెజర్మెంట్ నీరు వేసాం కాబట్టి ఆ నీరంతా ఎగిరిపోగానే స్టవ్ ఆపేసి ఒకసారి ఇట్లా అంతా కలిపేసుకొని, ఎందుకంటే అంతా పైకి వచ్చేసి ఉంటుంది కాబట్టి అంతా కలిపేసుకొని మూత పెట్టుకుని ఒక 15 మినిట్స్ ఆగాలండి. అప్పుడు తినడానికి చాలా బాగుంటుందండి. అంతేనండి. మీరు చక్కగా దీంతో ఏ కర్రీ అయినా, ఏ నాన్ వెజ్ కర్రీ అయినా, వెజ్ కర్రీ అయినా, ఏదైనా సరే మీ నచ్చిన కర్రీతో దీన్ని కాంబినేషన్లో తినొచ్చండి. దేంతోనైనా కానీ ఇట్టే బాగుంటుంది. అలాగే ఇందులో ఎటువంటి స్పైసెస్ లేవు కాబట్టి మనకి హెల్త్ ఇష్యూస్ కూడా ఏమీ ఉండవు. అట్లానే it is very tasty and so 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 yummy food. చూసారు కదండి, అంతేనండి. చాలా సింపుల్గా వావ్ అనిపించే విధంగా ఎంతో త్వరగా ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అవసరం లేకుండా ఇట్టే చిటికలో ఎవరు గెస్ట్లు వచ్చినప్పుడైనా, మన చిన్న చిన్న అకేషన్స్ అయినా, ఈవెన్ మన పిల్లల లంచ్ బాక్స్కైనా ఇట్టే తయారు చేసే కొబ్బరి అన్నం అండి. ఇది చాలా బాగుంటుంది. మీరు దీని గురించి ఏం మసాలాలు కానీ ఏమి యాడ్ చేయకుండా హ్యాపీగా చేసుకుని తినొచ్చు. మీరు కూడా మీ ఇంట్లో దీన్ని తయారు చేసుకుని మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అందరితో షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. అలాగే పక్కనున్న గంటను కూడా నొక్కినట్లయితే నేను పెట్టిన ప్రతి రెసిపీ మీకు నోటిఫికేషన్ వస్తుందండి. ఇంకో రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటా మరి.